శ్రీశైలం డ్యాము, శ్రీశైలం డ్యాంలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దగ్గర దగ్గర 1,00,000 క్యూసెక్కుల నీరు. ఇప్పుడు ఆల్రెడీ శ్రీశైలం డ్యాంలోకి గత 15 రోజుల నుంచి వాటర్ వస్తూనే ఉంది. ఇదివరకు నేను ఒక వీడియో కూడా చేశాను. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్కి వచ్చేసిందంట. ఇప్పుడు టోటల్ ఫీట్స్ 885 ఫీట్స్ ఉంటుంది డ్యాము, అంతవరకు వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు 874, 70, 76 వరకు వచ్చేసింది అనమాట. కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ 1-2 రోజులు లేకుంటే ఓ 3 రోజుల్లో నిండిపోయేటట్టు అవకాశం ఉంది. నిండిపోయిన తర్వాత ఇంకా నాగార్జున సాగర్కు నీళ్లు వదులుతారు. అయితే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తూ ఆల్రెడీ వాటర్ అయితే ఇప్పుడు నాగార్జున సాగర్కు వదులుతున్నారు అనమాట. కాబట్టి ఎగువ కురిసినటువంటి వానలకు విపరీతమైన నీళ్లు వస్తున్నాయి. తుంగభద్ర కూడా దగ్గర దగ్గర 80,000 క్యూసెక్కులు వస్తుంటే ఆ వచ్చినట్లే 8 గేట్లు ఎత్తేసి తుంగభద్ర నీళ్లు అన్నీ శ్రీశైలం డ్యాంకు వదులుతున్నారు. అవి జూరాలకు, ఇప్పుడు జూరాలకు కూడా ఎన్ని నీళ్ళు వస్తున్నా అన్ని నీళ్ళు కూడా వదిలేస్తున్నారంట. ఈ విధంగా శ్రీశైలం డ్యాము 1-2 రోజుల్లో కాకపోతే 2-3 రోజుల్లో నిండిపోయేటువంటి అవకాశం ఉంది.